ఒక బిడ్డ జన్మదిన వేడుక హాజరవ్వాలని వాయిదా వేయలేదు. ప్రమాదం జరిగిందని అకస్మాత్తుగా తన ప్రయాణాన్ని నిలుపుదల చేయలేదు, ముందుకే సాగాడు. ఇటువంటి నాయకుడిని ఇప్పటిదాకా చూడలేదు, మరలా చూస్తానని నమ్మకం లేదు.
కాదన్నా.
ఆంజనేయాయ నమః, కుమారాయ నమః, అంజనా ప్రాణలింగాయ నమః, వాయువృక్షోద్భవాయ నమః, పరాధరాయ నమః, భూర్భువస్సువర్లోకే నమః, సర్వమాయావిభంజినే నమః, రక్షో విధ్వంసకారకః. వేదాహమహేతౌ పురుషం మహాన్ బభూతు ఆదిత్యవర్ణో తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య దేవస్తస్వామి శ్రీరామపాదసేవాదురంధరాయ ధారే పాపహారే విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాల మృత్యుహరణం సర్వవ్యాధినివారణం సమస్త అజరాయ నమః, అమృత్యవే నమః, వీరవీరాయ నమః, గ్రామవాసాయ నమః, జనాత్మకాయ నమః, వరదాయ నమః. దీర్ఘాయుష్యాభివృద్ధ్యర్థం దృఢ శరీర దృఢగాత్రతాబలస్య భగవాన్ స్వామినః శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
అందరికీ నమస్కారం. తన బిడ్డ ప్రమాదంలో ఉన్న అడవ బిడ్డల కోసం నిలబడ్డాడు. ఇచ్చిన మాట కోసం మన్యంలో ముందుకే నడిచాడు. తండ్రిగా బాధపడుతున్నా మన్యం బాధని మనసులో పెట్టుకొని నాయకుడిగా వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రెండు రెండు వేల పద్దెనిమిదిలో అడవి తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకొని రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున అక్కడికి వస్తానని ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత, స్వాతంత్రాల తర్వాత మా ప్రాంతానికి రోడ్లు వేసిన నాయకుడిని చూడాలి అన్న గిరిజనుల మొఖాల్లో చిరునవ్వు కోసం వెనకడుగు వేయకుండా ముందుకు నడిచాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఒక బిడ్డ జన్మదిన వేడుక హాజరవ్వాలని వాయిదా వేయలేదు. ప్రమాదం జరిగిందని అకస్మాత్తుగా తన ప్రయాణాన్ని నిలుపుదల చేయలేదు, ముందుకే సాగాడు. ఇటువంటి నాయకుడిని ఇప్పటిదాకా చూడలేదు, మరలా చూస్తానని నమ్మకం లేదు. Get well soon Mark Shankar, happy birthday to Akira Nandan అంటూ అంజనీ పుత్రుడు దేవదేవుడు హనుమంతుడికి ఇక్కడ నూట ఎనిమిది టెంకాయలు నివేదించి కోట్లాది ప్రజల నవ్వుకు కారణమైన జీవితాల్లో వెలుగు నింపుతున్న మా నాయకుడు వారి కుటుంబం చల్లగా ఉండాలని, బిడ్డల భవిష్యత్తు బండ ఆరోగ్యం బాగుండి భవిష్యత్తు బంగారంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజలు చేయడం జరిగింది జరుగు జరిగింది. ఎన్నటికీ కూడా ఇటువంటి నాయకుడిని చూడలేం. విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజల కోసం పాటుపడుతున్న ఇటువంటి నాయకుడిని దేవుడు చల్లగా చూస్తాడు, చూడాలని చెప్పి మా జనసేన నాయకులతో ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేయడం జరిగింది. తొందరగా చిన్నబాబు తిరిగి రావాలని, పెద్దవాడు అంచెలంచెలుగా పైకి ఎదగాలని, మా ప్రజా నాయకుడు దేశాన్ని ఉద్ధరించే నాయకుడు అవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది. జై జనసేన.